ఇన్ని రోజులు అంటని చెప్పి ఇంట్లో పూజ చేయలేదు కదా, నాకైతే చాలా రోజులు గడిచిపోయినట్టుంది పూజ చేసి. అందుకే ఈరోజు అన్ని క్లీనింగ్స్ అన్నీ అయిపోగానే దేవుడికి పూజ చేయడానికి అని చెప్పి మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను. చిన్నప్పుడు మేము పాకల్లో ఉండేవాళ్ళం. కృష్ణాలయం ఎదురే మా ఇల్లు. ధనుర్మాసం స్టార్ట్ అయిన రోజు నుంచి ప్రతిరోజు ఎక్కువజామునే నాలుగు గంటల నుంచి మేళతాళాలతోటి పంతులు గారు కోనేటికెళ్ళి బిందె తీర్థం తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ మేళాల చప్పుడికి మెలకు వచ్చి అప్పుడు ముగ్గులు వేయడం స్టార్ట్ చేసేవాళ్ళం. మాకు పోటీ ఏంటంటే బిందె తీర్థం తీసుకొని పంతులు గారు వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చేలోపు మా ముగ్గు కంప్లీట్ అయిపోవాలి. వీధులన్నీ తిరిగి ఎవరి ముగ్గు ఎలా ఉంది, ఎవరు ఎంత పెద్ద ముగ్గు వేశారని చెప్పి కొలుచుకొని వచ్చేవాళ్ళం. ముగ్గులు నేర్పించింది మా అమ్మే. మా అమ్మ ఎంత బాగా ముగ్గేస్తుందంటే తాతయ్య ఎప్పుడు అంటూ ఉండేవారు, ఊరు మొత్తంలో నా కోళ్ళ కన్నా ఎవ్వరూ పెద్ద ముగ్గు వేయలేరు, అందంగా ముగ్గు వేయలేరు అని చెప్పి పొగుడుతూ ఉండేవారు. ఎప్పుడైనా నేను ముగ్గు వేస్తే నీకన్నా మీ అమ్మే బాగేస్తుంది అని చెప్పేవాళ్ళు. ఆ పల్లెటూరు లాగానే ఆ రోజులు కూడా చాలా అందంగా ఉండేవి.